హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీరు మీ గురించి, మీ పర్సన్ గురించి తెలుసుకుందామండి. You versus them. మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూద్దామండి. చూపించండి యూనివర్స్. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. మొన్న రీడింగ్లో ఒక పర్సన్ పెట్టారు, మీతో మాట్లాడాలంటే ఏం చేయాలి మేడం, ఎలా కన్సల్ట్ అవ్వాలి అని పెట్టారు. మెసేజ్ చేస్తే నేను ఆన్సర్ ఇస్తానండి, రీడింగ్లో చెప్తాను. లేదు రీడింగ్ కాదు పర్సనల్ అంటే మెసేజ్ చేస్తాను, కాకపోతే టైం తీసుకుంటుంది, 1 or 2 days. మీరు చాలా మెటీరియలిస్ట్గా తయారయ్యారండి. మీలో షాడో సెల్ఫ్ కూడా ఉంది. మీలో శక్తి లేదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు మీరు. కానీ మీ దగ్గర చాలా పవర్ ఉందండి. మీరు ఏదనుకున్నా మీరు చేయగల పవర్ ఉంది. రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అయ్యాయి, బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. కాకపోయినా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైనా బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు, ఒక అలైన్మెంట్కి వచ్చి ఉన్నారు. మీ పర్సన్ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారండి, మీ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. జీవితం చాలా కష్టంగా ఉంది, మీ చుట్టుపక్కల అందరూ హ్యాపీగా ఉన్నారు, మీ పరిస్థితి ఇలా ఉంది అని మీరు అనుకుంటున్నారు. ఎవరు మీకు హెల్ప్ చేసే స్థితిలో లేరు, మీరు ఇతరులకు హెల్ప్ చేసినా వారు మీకు హెల్ప్ చేసే స్థితిలో లేరు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. చాలా ఇన్సెక్యూర్గా ఉన్నారు, కొంచెం మనీ పరంగా ఇబ్బంది పడుతున్నారు.
కొంతమంది మనీని కూడా లాస్ అయి ఉన్నారు. కొంతమందిని నమ్మి మనీని కూడా లాస్ అయి ఉన్నారు. మీకు సఫిషియెంట్గా ఆర్థిక వనరులు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ మీలో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. కేర్ఫుల్గా ఉంటున్నారు. మీ టాలెంట్ని బయటికి తీసుకొస్తున్నారు. మీలో దాగి ఉన్న టాలెంట్ ఇప్పుడు బయటకు వచ్చి మిమ్మల్ని నిలబెడుతుందన్నమాట. మిమ్మల్ని మీరు నిరూపించుకునే టైం వచ్చేసింది. మీ డెసిషన్స్ మీరే తీసుకోగలుగుతున్నారు. ప్రాక్టికల్గా ఉంటున్నారు. ఇంతకుముందు అలా కాదు కదా, మీరు ఇంతకుముందు ఎమోషనల్గా ఉండేవారు. ఇప్పుడు ఏదైతే సమస్యలు మీకు అర్థమవుతున్నాయో మీలో ఒక స్టెబిలిటీ వచ్చింది. మీకు మీరు నిర్ణయాలు తీసుకోగలిగే శక్తి మీకు వచ్చిందనమాట. ఏదైనా ఏ వర్క్ చేయాలన్నా, ఏ డెసిషన్ తీసుకోవాలన్నా మీరు ఆ డెసిషన్ ఆలోచించి మీకు మీరే తీసుకోగలుగుతున్నారు, ఒకరిని సంప్రదించకుండా. ప్రతిదీ ప్లాన్ చేసుకుంటున్నారు. ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది దాని ప్రకారం వెళ్తున్నారు. హ్యాపీ ఫ్యామిలీ కావాలని మీరు కోరుకుంటున్నారండి. మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు. మీరు పాజిటివ్గా థింక్ చేస్తూ పాజిటివ్గా మీ వర్క్ మీరు చేసుకుంటూ మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి యూనివర్స్ కూడా మీ కోరికలు తీర్చే టైము దగ్గరలోనే ఉంటుందని అర్థం చేసుకోండి. మీరు సంతోషంగానే ఉన్నారు, సక్సెస్ దారి వైపు వెళ్తున్నారు. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్ ఉంది. మీలో స్టెబిలిటీ ఉందండి. ఇప్పుడు ఏదైనా చేయగల సమర్థత మీకు వచ్చింది. మీకు మీరు ఏదైనా స్టార్ట్ చేయగలను అనే శక్తి మీరు పుంజుకున్నారనమాట. మీరు చాలా దయగల పర్సన్ అండి. మీరు ఎవరినైనా తన మన లేకుండా మంచిగా చూసుకుంటారు. అవసరమైతే సలహాలు ఇస్తారు, హెల్ప్ చేస్తారు. మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని హెల్ప్ అడిగిన వారికి కాదనకుండా హెల్ప్ చేస్తారన్నమాట. అందరినీ నమ్మే మనస్తత్వం, దానివల్ల కొంత దెబ్బతిని ఉన్నారన్నమాట. యాక్షన్ తీసుకోవాలని చూస్తున్నారు. సాటిస్ఫాక్షన్ లేకపోవటం, ఈ సెపరేషన్లో మీకు నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటే ఏ విధంగా అవుతుంది అనేది మీరు ఆలోచిస్తున్నారు. కానీ మీ రిలేషన్షిప్ మరలా రీబర్త్ అయితే బాగుండు అని చెప్పి ఆలోచిస్తున్నారు. త్వరగా చేంజెస్ వచ్చి మీ రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వాలి, మీరు హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తున్నారు. కాన్ఫిడెన్స్గా డెసిషన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. కానీ అసంతృప్తి ఎక్కువగా ఉంది ఈ సపరేషన్ వల్ల. మీరు ప్రిపేర్ అవుతున్నారు, ప్లానింగ్ చేసుకుంటున్నారన్నమాట. ఎలా మీ గ్రోత్ని ఎక్స్పాండ్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకొని మీ వర్క్లో ముందుకు వెళ్ళాలి, సక్సెస్ దారి ఎలా సక్సెస్ అయ్యే విధంగా చూసుకోవాలి అని చెప్పి దాని మీద ఎక్కువ వర్క్ చేస్తున్నారు. నిజాయితీగా ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలని ప్లానింగ్లో ఉన్నారు. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టూ ఆఫ్ వ్యాండ్స్ అండి. మీరు జస్టిస్ కావాలని కోరుకుంటున్నారు. చాలా బోల్డ్గా ఆలోచిస్తున్నారు.
డెసిషన్స్ తీసుకోవాలి. మీరు ఏవైతే ప్లాన్ చేస్తున్నారో ఆ డెసిషన్స్ సక్సెస్ అయ్యే దారిలో వెళ్ళాలి, వెంటనే స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీ పర్సన్తో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. బ్యాలెన్స్డ్గా ఉండాలి, సెటిల్ అయిపోవాలి లైఫ్ అని చెప్పి ఆలోచిస్తున్నారండి మీరు. ఇలా ఉన్నాయండి మీ ఆలోచనలు. నెక్స్ట్ మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీకు ఎప్పుడు కంటపడినా దానిలో మీకు సంబంధించినవి 1-2 పాయింట్స్ ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారండి. చాలా కామ్గా, తను కూడా నర్చరింగ్ కేరింగ్ పర్సనేనండి. చాలా స్టేబుల్గా ఉన్నారు ఇప్పుడు. ఎమోషనల్గా చాలా ఫీల్ అవుతున్నారు. తనకి ఎమోషనల్గా మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్, అలాంటిది ఇప్పుడు మీరు దూరం అయ్యాక ఎమోషనల్గా ఆలోచిస్తున్నారండి. ఎప్పుడైతే పర్సన్ దూరం అయ్యారో మీరు మీ గురించి ఎక్కువగా తనకి 24/7 తను మీ గురించి ఆలోచిస్తున్నారు. తను చేసిన మిస్టేక్స్ అన్నీ తలుచుకుంటూ ఉన్నారనమాట. అలా చేసి ఉండాల్సింది కాదు, ఇలా చేసి ఉండాల్సింది కాదు, నేను హ్యాపీగా చూసుకోవాల్సింది, తన చేతులారా తను మిమ్మల్ని దూరం చేసుకున్నట్టు తను ఫీల్ అవుతున్నారు. చాలా ఎమోషనల్గా ఉన్నారు ఇప్పుడైతే. ప్యాషనేట్గా మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తున్నారండి. భయం లేకుండా మీతో దగ్గర అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. చాలా లస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయండి. చాలా ప్యాషనేట్గా ఉన్నారు. వెంటనే యాక్షన్ తీసుకోవాలి, వెంట వెంటనే జరిగిపోవాలి అన్నీ అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
Ace of Cups. చాలా లవ్ ఉందండి మీ పైన. అలానే తన ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కొత్తగా మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. లవర్స్ అయితే మిమ్మల్ని ప్రపోజ్ చేసి తన లైఫ్లోకి తీసుకోవాలని వారు కోరుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వారైతే రిలేషన్షిప్ కంటిన్యూ చేసుకోవాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, ఈ సమస్యల నుండి బయటికి రావాలని చెప్పి చూస్తున్నారు. స్పిరిచువల్గా కూడా గ్రో అవుతున్నారండి. వారి ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయి మీ పైన. కొంతమందికి పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టే అవకాశం ఉందండి. Eight of Swords. Negative thoughts ఎక్కువ ఉన్నాయండి తనలో. నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉన్నాయి. కాసేపు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఎక్కువ శాతం నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉన్నాయి. తను తను నిందించుకుంటున్నారు, తను తను రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటున్నారు, తను ఒక చెరసాలలో ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. తనే ఇవన్నీ జరగడానికి కారణమని తను ఫీల్ అవుతున్నారు. ఆ విధంగా ఫీల్ అవుతూ ఐసోలేటెడ్ అనమాట. అంటే ఎవరికి కనపడకుండా ఒక చోట ఉండటం, అలా ఫీల్ అవుతున్నారు. నలుగురిలో కలవలేకపోవటం, ఒంటరిగా ఉండటం ఇలా చేస్తున్నారనమాట. తను కరేజెస్గా, కాన్ఫిడెంట్గా మీ దగ్గరికి రావాలి, ఇండిపెండెంట్గా తన డెసిషన్ తీసుకోవాలి, మీ రిలేషన్షిప్ మంచిగా ఉండాలి అని చెప్పి తను ఆలోచిస్తున్నారండి. జాయ్ఫుల్గా ఉండాలి మీతో అని చెప్పి ఆలోచిస్తున్నారు. తను తను తన లోపాలన్నీ తలుచుకుంటున్నారు. తనేం చేస్తే మీ రిలేషన్షిప్ బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నారు.
కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారండి. నాలెడ్జ్ని పెంచుకుంటున్నారు. రెస్ట్లెస్గా ఉన్నారు. తను మీపై స్పై చేస్తున్నారండి. మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో, మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది మీ చుట్టుపక్కల వారిని కనుక్కోవటం కానీ, లేదంటే నెట్ ద్వారా అంటే ఏమంటారు, నెట్ ద్వారా చూడటం, యూట్యూబు, మీరేం చేస్తున్నారు, ఆన్లైన్లో ఉన్నారా లేదా ఇలా చెక్ చేస్తూ ఉన్నారు. మీ ఫ్రెండ్స్ ద్వారా ఎంక్వైరీ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏంటనేది తెలుసుకుంటున్నారు మీ గురించి. మీతో కాంటాక్ట్ అవ్వాలని మాత్రం ఉందండి తనలో. ఇన్ని చేస్తున్నారు, డెసిషన్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి కలిసి మాట్లాడితే అయిపోయే దానికి చాలా భయపడుతున్నారు. వీటన్నిటికి కారణం తనే అని ఫీల్ అవుతున్నారు అనమాట. వెల్త్ బాగుందండి. బిజినెస్ లేదంటే జాబ్ చేస్తున్నారు. అండ్ వెల్త్ పరంగా బాగానే ఉంది. లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. తను సెక్యూర్గా ఉన్నారు. తను తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. సక్సెస్ మార్గంలోనే ఉన్నారు. ఒక అథారిటీ పవర్లోనే ఉన్నారండి ఈ పర్సన్, ఆడవారు కానీ మగవారు కానీ. వారి జీవితంలో ప్రాస్పరిటీ వచ్చే అవకాశం ఉంటుందండి. చాలా కంఫర్టబుల్గా ఉన్నారు తన వరకు అయితే తను. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 3 ఆఫ్ స్వార్డ్స్ అండి. హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు కొంతమంది, కొంతమంది ఒంటరిగా ఉండి బాధపడుతున్నారు, కొంతమంది డివోర్స్కి అప్లై చేయాలనుకుంటున్నారు, కొంతమంది మిమ్మల్ని లాస్ అండ్ ఫీలింగ్ ఎక్కువయ్యి డిప్రెషన్లో ఉన్నారు. వారు నిజాయితీగా లేకపోవటం వల్ల ఇవన్నీ వచ్చినాయని తను ఫీల్ అవుతున్నారు. చాలా కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారండి, చాలా కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారు. ఇప్పుడు మీకు యూనివర్స్ ఏంజల్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపిస్తుందో చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
రీడింగ్స్ చూస్తూ మీరు స్ట్రాంగ్గా తయారై మీ వర్క్ మీరు చేసుకుంటూ ఎదురు చూపులు అనేవి మీరు చూడకుండా మీ వర్క్ మీరు చేసుకుంటూ స్ట్రాంగ్గా తయారయ్యారనుకుంటే వారికి వెంటనే వారి లైఫ్ సెటిల్ అవుతుందండి. యూనివర్స్ వారి లైఫ్లోకి వారి పర్సన్ని పంపిస్తుంది. ఎందుకంటే మీరు ఎంత సఫర్ అయి ఉంటారో అవన్నీ చూస్తున్నారు యూనివర్స్. మీరు సఫర్ అవుతూనే ఉన్నారు కానీ యాక్షన్ ఎప్పుడు తీసుకోలేకపోయారు. ఎప్పుడైతే విడిపోయారో మీరు మీ పట్ల మీరు కేర్ తీసుకోవడం స్టార్ట్ అయింది. కొంతకాలం బాధపడినా మీకోసం మీరు కేర్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు. తను లేకపోయినా నేను జీవించగలను అనే ఫీలింగ్ మీకు వచ్చేసింది. అలాంటప్పుడు ఆ పర్సన్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతారో అవతల పర్సన్ మీ దగ్గరకు వస్తారు. అది ఎవరి కర్మలు అయితే తీరిపోతాయో వారి లైఫ్లో వెంటనే జరుగుతాయి అన్నమాట. ట్రస్ట్, నమ్మకం పెట్టుకోండి యూనివర్స్పై అంటున్నారండి. మీపై మీరు నమ్మకం పెట్టుకోండి, యూనివర్స్పై నమ్మకం పెట్టండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వినండి, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి అని చెప్తున్నారు. పర్ఫెక్ట్ టైమింగ్, మీరేం చేయాలనుకుంటున్నారో అది చేసుకుంటూ వెళ్ళిపోండి అని చెప్తున్నారు. నో నీడ్ టు వర్రీ, మీరేం భయపడనక్కర్లేదు అని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.